మాది నిరుపేదలది, అది పేదోళ్ళది. కుంటలు ఇట్లా ఆక్రమించుకోవద్దు. మేము టిఆర్ఎస్ అని మాతో ఓటేయించుకొని మాతో గెలిపించుకొని మమ్మల్ని ఓడించి మా చిల్లర పదకు మమ్మల్ని మోసం చేస్తాను.
ఎక్కడ కుంట భూమి ఉన్నా గవర్నమెంట్.
ఇదేనా మీ నీతి, మీ నిజాయితీ? 8 ఏళ్ళు మోసం చేసి ఇంకెంత మోసం చేస్తారు? పేద పొట్టల మీద కొడతారా?
అరే ఎందుకు
ఊకుంటే సవాలే లేదు, తగ్గే సవాలే లేదు.
అది మరి 10 రోజుల సంధి ఇట్లా చేస్తాను, 10 రోజుల సంధి ఇట్లా చేస్తాను.
మంచిగా పారాలు పారాలు పోవాలి.
ఇంకా మందిని కోసపుచ్చుకొని ఇంత నోటికాడ బుక్క గుంజుకుని న్యాయమా న్యాయమా ఇది?
ఏ అచ్చులెక్కడే కబ్జా చేసిండు. కొంతమందికి పక్కల పట్టి పక్కల పట్టి అమ్మిండ్లు తెలుస్తుంది.
ఇప్పుడు అదంతా కబ్జా చేసుకుందాం అని ఉన్నారు వాళ్ళు. KCR గారు చేస్తే వాడిని మొడ్డ కొయ్యాలి. అన్ని వచ్చి వస్తాడు, అన్ని వచ్చిన వాళ్ళు ఆయన బలం చూసి వచ్చిందయ్యా
ఇప్పుడు కిరాయిలు మళ్ళీ ఫీజులు కట్టలేక చచ్చిపోతున్నాం.
KCR గెలిచిందే మంది పొట్టల మీద కొట్టడానికి, పేదోళ్ళ పొట్టల మీద కొట్టడానికి, బీదల
ఈ పేదోళ్ళకంటే మళ్ళీ ఇట్లా చేస్తారు.
బాడుకావు.
పొట్ట మీద కొట్టడానికి KCR గెలిచిందే. ఓటేసిన వాళ్ళు KCR ఓటేసిన వాళ్ళు చెప్పులు గుచ్చి మెడకేసి ఊరంతా తిప్పాలి.
ఇల్లు కట్టిస్తా కట్టిస్తామన్నాడు, కట్టియలే కదా మరి.
ఓటుకాని వచ్చిన
కుంటలు కబ్జా
ఏందో మా భూమి
చెప్పులు మెడకెయ్యాలి.
చేస్తాడా?
కడుతున్నాము,
కుంటలు
ఓటు వేయమని వచ్చిన అన్ని చెప్పులు మెడకెయ్యాలి. మనం
భూమి గవర్నమెంట్ ఉన్నది మాకు
కుంటలు కుంటలు పట్ట చేసుకుంటాడా?
అట్లా చేసుకున్నాడు.
కావాలనే కదా మేము వచ్చేది ఆశించేది.
అది రాజ్యము ఇందిరాగాంధీ కానుంచున్నది, సోనియా గాంధీ కానుంచున్నది, రామారావు కానుంచున్నది, చంద్రబాబు కానుంచున్నది.
chandrababu naidu కాడ నుంచి ఉన్నది అప్పటి నుంచి.
ఇయ్యాలటి కారానా వాడు మన తెలంగాణ తెచ్చి కుంటలను పట్ట చేసుకున్నాడు. ఎక్కడిది వాడు? వారికి ఎక్కడిది అధికారం?
ఈ గవర్నమెంట్ చేసుకున్నాక వానికి ఎక్కడిది?
వాడు అమ్మిచ్చిందా? వాడు అయ్యిచ్చిందా? వాడు అవ్వదా ఇది?
ఈ పేదవాళ్ళు వేసుకోవాలి, పేదోళ్ళు బతకాలి, వానికి ఎక్కడిది?
వాడు అయ్యదా ఇది?
ఆయన అయ్య ఎప్పటి సంది ఉందా?
గవర్నమెంట్ చేసుకున్నాడు వాడు.
అయ్య చేసి
ఆగు,
గవర్నమెంట్ ఎందుకు చేసుకున్న మొరం ఎవడు పోయించమన్నాడు వాడిని?
ఉండే వానికి
వాడు ఎందుకు వాడు ఎవరికి చెప్పి పోయించిండు?
మట్టి పోసిన కాడ అయ్యే తునికెత్తాడు వాడు. మట్టి పోసిన కాడ
మట్టి కాదు, అక్కడి నుంచి అక్కడ ఉన్నదో నిరుపేదలది అది,
ఇప్పుడు అందరు పోతే మా ఉన్నామ్మా.
నిరుపేదలది అదంతా. ఆన్ని రాళ్ళు రాళ్ళు అని అందరికి చేసుకొని మంది కూడా కొట్టుకుంటా కదా.
గవర్నమెంట్ వాడు చేసుకునే హక్కు ఎక్కడిది? పేదల మరి ఎక్కడున్నాడు?
వాడు వానికి
ఇచ్చిండా?
కాదు, తెలంగాణ నేను మన మంచి మంచి నీతి పనులు చేస్తానని గెలిచిండు.
బిల్డింగ్ బిల్డింగ్ మీద బిల్డింగ్ కడతామన్నాడు
కుంటల మీద బతికేటోళ్ళు పేదోళ్ళు, నిరుపేదలకు అవసరం అది కుంటలు. KCR కి ఏమవసరం? గుద్ద భాష వాళ్ళకి ఏమవసరం? నన్ను పేపర్కి ఇచ్చి పోలీసులకు పెట్టినా మంచిదే.
డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన ఎక్కడన్నా?
ఎక్కడ ఇయ్యాలి?
డబుల్ బెడ్రూమ్ ఇచ్చిండు. డబుల్ బెడ్రూమ్ అని బారాడ వంతు పట్ట చేసుకున్నాడు.
ఎవరికి ఇచ్చిండు వాడు?
ఎక్కడనో ఒక్క కాడ 10 పేర్లు కొన్న ఒక్క కాడ పాతిచ్చే అది ఇచ్చుడు ఇంకా.
దొంగ వాడితే చేసుడు అవసరమా?
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.